నేడే చూడండి తెలుగోళ్ళు సినిమాలు ఒక చరిత్ర.
అన్ని కొత్త సాంకేతికతల విషయంలో లాగానే సినిమాల విషయంలో కూడా మొదట్లో నియమ నిబంధనలు ఏమి ఉండేవి కాదు. దాంతో మూకీలు వేసేవారు వాళ్ళకి ఎలా వీలైతే అలా వేసేసేవారు. నడి రోడ్డు మీద వేసేవాళ్ళు, పార్కుల్లో వేసేవాళ్ళు. ఇలా తమకు వీలైన బహిరంగ ప్రదేశం ఒకటి చూసుకుని ఒక టెంట్ వేసి దానిలో ప్రదర్శన చేసేవారు. అందుకు ఒక టికెట్ పెట్టేవారు. జనానికి ఇదంతా విచిత్రంగా తోచేది. మొదట్లో ఇలా బొమ్మలు కదలడం గొప్ప సంచలనంగా తోచింది. కాబట్టి కథతో పని లేకుండా ఏం చూపిస్తే అది టిక్కెట్ పెట్టి చూసేవారు. ఇక చిత్రీకరణ విషయంలో కూడా వారికి పెద్దగా పట్టింపు లేదేమో అనిపిస్తుంది. ఆనాటి సినిమాల్లో పెద్ద పెద్ద పొరపాట్లే కనిపించేవి. రాజమండ్రిలో దుర్గా సినీటోన్ వారు తీసిన సంపూర్ణ రామాయణం 1936 నాటి సినిమాలో సీతారామ లక్ష్మణులు వనవాసానికి వెళ్తుంటే వెనక రైళ్లు వస్తాయి. అలానే గోదావరి కాలవల మీద ఇక్కడి కార్మికులను రాముడి వానర సైన్యంగా పెట్టి వారధి కట్టడం కనిపిస్తుంది.